ఇచ్చేటటువంటి రేషన్ రేషన్ కార్డుల కోసం, డబుల్ బెడ్రూమ్ల కోసం, అట్లాగే వ్యవసాయ కార్మికులకు సంబంధించిన భరోసా పొందటానికి, రైతుల రుణమాఫీ కాకపోతే చెయ్యమని చెప్పటానికి, రైతు భరోసా అందకపోతే మాకు ఇవ్వాలి అని దరఖాస్తులు చేస్తున్నటువంటి బ్రాహ్మణపల్లి ప్రజల మధ్య నేను, మాధవరెడ్డి గారు, అట్లాగే చంద్రశేఖర్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు అందరము పాల్గొన్నాం. ఆ రోజు మహిళలతో నేను అడిగాను, అమ్మ ఇప్పుడు మీరు దరఖాస్తు చేసుకుంటున్నారు, మరి వచ్చేంత వరకు పోరాడటానికి సిద్ధమవుతారా, మీతో పాటు కమ్యూనిస్టు పార్టీ ఉంటుంది అని చెప్పాను. ఖచ్చితంగా నిలబడతామని బ్రాహ్మణపల్లి మహిళలంతా కూడా చెప్పటం జరిగింది. ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటున్నది ఏమంటే, మొన్న గ్రామ సభలో ఎవరమైతే దరఖాస్తులు ఏ అవసరాల కోసమైతే చేశామో వాటన్నింటినీ సాధించటానికి ప్రజలందరూ గుమికూడాలి, సమీకృతులు కావాలి. మీ వెనుక, మీ ముందు, మీతో ఎర్ర జెండా కమ్యూనిస్టు పార్టీ ఉంటుంది సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఇక్కడ వరి, జొన్న పంటలు పండుతూ ఉన్నాయి. ఈ వరి, జొన్న పంటలు మార్కెట్కు తీసుకువెళితే మనకు గిట్టుబాటు ధరలు వస్తున్నాయంటే రావటం లేదు. ఇప్పటికే ఈ పరిస్థితి కొనసాగుతూ ఉంటే ఈ మధ్యకాలంలో మొన్న రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ చివరి వారంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మనకున్నటువంటి వ్యవసాయ మార్కెట్లన్నీ మన ధాన్యాన్ని అమ్ముకోవాలన్నా, జొన్నల్ని అమ్ముకోవాలన్నా, ఇంకా ఇతర పంటల్ని అమ్ముకోవాలన్నా ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్లన్నింటినీ కూడా రద్దు చేయ చేస్తూ ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చాడు, వ్యవసాయ మార్కెట్ విధానాన్ని. దీనివల్ల మనం మనకు దగ్గరలలో ఉన్నటువంటి మార్కెట్లకు కూడా మన ధాన్యాన్ని తీసుకువెళ్ళి అమ్ముకోలేనటువంటి పరిస్థితి రేపు రాబోతా ఉంది. ఇది మహి రైతులకు మరింతగా దెబ్బ. అందుకోసమే ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ రైతాంగం రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఈ విధానాన్ని ఉపసంహరించుకో, రద్దు చెయ్యి, లేకపోతే దేశంలో నిరుపేద ప్రజలకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా నీ విధానాలు కొనసాగిస్తే నీ పాలనను నడవనీయము, స్తంభింపజేస్తాము అనే పద్ధతులలో లక్షల సంఖ్యలో రైతులు కదులుతున్నటువంటి పరిస్థితి దేశంలో, రాష్ట్రంలో ఏర్పడింది. మన హైదరాబాదులో కూడా రేపు పదవ తారీఖున, మార్చి పదవ తారీఖున పెద్ద ఎత్తున ఇందిరా పార్కులో ధర్నా నిర్వహించాలి అని మన రైతు సంఘంతో పాటు ఇతర రైతు సంఘాలన్నీ కూడా రైతులను సమీకరిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో కూడా మీ అందరినీ పాల్గొనమని మీ అందరికీ మనవి చేస్తూ, పోరాడకపోతే సమస్యలు పరిష్కారం కావు. ఈ పాలకులు ఉన్నది బాగా ధనవంతుల ప్రయోజనాలకు కొమ్ము కాయటానికి ఉన్నాయి తప్ప నిరుపేద ప్రజల అవసరాలు తీర్చటానికి కాదు అన్న నగ్న సత్యాన్ని మనం అర్థం చేసుకోగలగాల. ఈరోజు ఎర్ర జెండా నాయకత్వంలో మీరంతా ఎంత ఉత్సాహంగా ముందుకు వచ్చారో భవిష్యత్తులో కూడా అదే ఉత్సాహంతో అదే పట్టుదలతో కొనసాగమని నేను మీ అందరికీ మనవి చేసుకుంటూ ముగిస్తాను.